Hi friends, hello, welcome to our channel bezawada Sumakka shopping. ఈ రోజు మన షాపింగ్ వచ్చేసి మాతా పద్మావతి టెక్స్టైల్స్ కి వచ్చామండి. ఇక్కడ నుంచి మనం చాలా వీడియోస్ చేసాం, మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. ఈ రోజు వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాము. శ్రావణ మాసానికి సంబంధించిన ఆఫర్స్ అయితే స్టార్ట్ అయ్యాయండి. ఈ శారీస్ అన్ని కూడా చాలా చాలా మంచి ప్రైస్, హోల్సేలర్స్ కి అయితే ఇంకా మంచి ప్రైస్ కి అయితే ఇస్తున్నారు. ఇవి వచ్చేసి మనకి కంచి ధర్మవరం శారీస్ అన్నమాట. కంచి బోర్డర్ తో వస్తాయి. సో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. పేస్టల్ షేడ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లూ కి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి చాలా బాగుంటుంది. లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. పళ్ళు ఇది వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి పెద్ద బోర్డర్ వస్తుంది. అలాగే పింక్ కలర్ లో ప్లెయిన్ వస్తుంది. సో మనం మగ్గం వర్క్ అయినా చేయించుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ షేడ్ చూస్తున్నామండి. అసలు ఈ వైలెట్ కలర్ అయితే పట్టు శారీస్ లో కానీ ఏ శారీస్ లో అయినా మంచి ట్రెండింగ్ కలర్ అన్నమాట. చాలా బాగుంది ఈ కలర్ అయితే, నాకు బాగా నచ్చింది. ఇది కాపర్ బార్డర్ వస్తుందండి. ఇది టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇది పళ్ళు వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది చూసారా. ఇది వచ్చేసి బ్లౌజ్ వచ్చి వర్క్ వస్తుందండి. వర్క్ బ్లౌజ్ వస్తుంది మగ్గం వర్క్ తోటి. ఇది హ్యాండ్స్ కి వస్తుంది. అండ్ నెక్ కూడా మనకి ఇలా వస్తుంది అనమాట డిజైన్. చాలా బాగుంది కదా. ఇలాంటి శారీస్ ఇంకా మెంబర్ ఆఫ్ ఉన్నాయండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో శారీస్ అన్ని కూడా హోల్సేలర్స్ కి మంచి ప్రైస్ కి అయితే ఇస్తున్నారండి. అలాగే సింగిల్ శారీ కూడా ఇస్తారు. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మన షాప్ పేరు మాతా పద్మావతి టెక్స్టైల్స్. ఇది విజయవాడ వన్ టౌన్ పాత మార్కెట్ దగ్గర పాత శివాలయం రోడ్ లో గుడివాడ వారి స్ట్రీట్ లో వనితా సిల్క్స్ కాంప్లెక్స్ లో ఉంటుందండి. మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ టెన్ థర్టీ నుంచి నైట్ ఎయిట్ థర్టీ దాకా ఉంటుంది. అండ్ సండేస్ కానీ ఏదైనా స్పెషల్ డేస్ లో కానీ మన షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ లెవెన్ లెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ దాకా ఉంటుంది. ఇవాల్టి వీడియోలో మనం మంచి డిజైనర్ లంగావోని సెట్స్ చూపిస్తున్నాం madam, with best price.
Okay
Market లో ఎవ్వరు ఇవ్వలేనటువంటి మంచి ఛాన్స్ రేట్ కస్టమర్స్ కి అందజేస్తున్నామండి. Special offers only శ్రావణ మాసం స్టార్టింగ్.
okay okay
ఇప్పుడు ప్రతి వాళ్ళు మళ్ళీ ఈ ట్రెండ్ కల్చర్ బాగా స్టార్ట్ అయింది కాబట్టి వాళ్ళ కోసం ఎస్పెషల్ గా క్రష్ అండ్ కొన్ని డిజైనర్ కాన్సెప్ట్ లో ఈ ఐటమ్ అనేది తీసుకురావడం జరిగింది మేడం.
ఓకే
ఇప్పుడు ఇందులో ఉన్న డిజైన్స్ చూడండి. ఇదిగోండి, మీకు డిజైన్ ఒక పీస్ నేను అనేది ఓపెన్ చేసి చూపిస్తాను మేడం.
ఓకే అండి. ఓకే, క్రష్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి.
క్రష్,
చాలా బాగుందండి కలర్ కూడా.
ఇది వచ్చేసి దుపట్టా.
ఓకే
మనకి ఈ దుపట్టా ఎడ్జెస్ లో చూస్తే ఇలా జిగ్జాగ్ గా కట్ వర్క్ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇప్పుడు దీని బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది మొత్తం డిజైన్.
బ్లౌజ్. ఓకే,
ఇప్పుడు ఇందులో ఉన్న కలర్స్ మొత్తం మీకు చూపిస్తున్నానండి.
ఎంతండి ఇవి ప్రైస్?
ఏ పీస్ అయినా తీసుకోండి, కేవలం four ninety nine rupees, four ninety nine.
Four ninety nine కే. Okay, చాలా బెస్ట్ ప్రైస్ అండి. చాలా మంచి ఆఫర్.
ఇదిగోండి మేడం,
కలర్స్ కూడా ఉన్నాయి వీటిలో. ఇవి కలర్స్.
ఇందులో వచ్చేసిన కలర్స్ మీకు బ్యాగ్స్ లో నుంచి నేను ఓపెన్ చేసి చూపిస్తాను.
డిజైన్ చేంజ్ అవుతుందండి, సేమ్ వస్తుందా?
లేదు మేడం, ఈ ప్యాటర్న్ లోనే ఫస్ట్ నేను చూపించిన ప్యాటర్న్ లోనే ఇవన్నీ కలర్ చార్ట్.
సేమే కదా. ఓకే.
మీకు చక్కగా బోర్డర్ కూడా కలంకారీ బోర్డర్ వస్తుంది మేడం.
భలే ఉందండి కలర్ అసలు. కలర్ చాలా బాగుంది. Four ninety nine rupees only.
Four ninety nine only,
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఈ శ్రావణ మాసంలో చక్కగా మీ పిల్లలకి మంచి లంగావోణి సెట్ అయితే వస్తుంది ఫోర్ నైన్టీ నైన్ కే.
four ninety nine rupees only.
Courier ఉంది కండి, సింగిల్ అయినా?
Single కూడా కొరియర్ చేస్తాం. మినిమం ఈ లంగావోని సెట్స్ బయట ఎక్కడైనా మీరు పర్చేస్ చేయాలంటే మినిమంలో మినిమం ఎయిట్ హండ్రెడ్ అబవ్ ఉండే ఐటమ్ మేడం.
అవును.
మనం దీన్ని కేవలం అంటే నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి.
ఓకే
శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్.
ఓకే.
ఇందులో వచ్చే డిజైన్స్ చాలా ఉన్నాయి. డిజైన్ కి మీకు ఒకటి ఓపెన్ చేసి కన్ఫర్మ్ గా చూపిస్తాను మేడం.
చూపిస్తారా? ఓకే. నెక్స్ట్ డిజైన్ అండి ఇది
ఇది ఇంకొక design madam.
Parrot green colour అండి, చాలా బాగుందండి,
మీకు ఇది వచ్చేసి బ్లౌజ్ కి హ్యాండ్స్ వస్తుంది.
చాలా మంచి కలర్. ఓకే, అది బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్,
ఓకే, ఇలా ఉంటుందండి టోటల్ లుక్ అయితే. అది ఓణి.
ఇది ఓని,
ఓకే, శ్రావణ మాసంలో చాలా బాగా యూజ్ అవుతాయండి ఇవన్నీ కూడా మీకు చక్కగా.
ఇది వచ్చేసి దుపట్టా. అందులోనే ఇది ఇంకొక కలర్.
ఓకే, వీటిలో కలర్స్ ఇవి ఈ డిజైన్ లో.
అవును మేడం. ఇంకోటి పటోలా డిజైన్.
ఇవెంత అండి ప్రైస్?
మీరు ఏదన్నా పిక్ చేసుకోండి madam, only four ninety nine rupees only.
అంతే. ఓకే, సో ఏదైనా తీసుకోవచ్చండి, only four ninety nine rupees అంటే. ఇదైతే చాలా బాగుంది అసలు, చాలా మంచి డిజైన్ అయితే వచ్చిందండి. ఫ్యాబ్రిక్ కూడా క్రష్ వస్తుంది.
ఎన్ని పటోలా డిజైన్స్, Crush fabric.
Okay, అందులో చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
ఇదిగోండి బ్లౌజ్,
బా బ్లౌజ్ కూడా బాగుంది. ఇది ఓణి. సేమ్ ప్రైస్ అండి, ఫోర్ నైన్టీ నైన్ రూపీస్.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలే.
ఓకే,
ఇందులో వచ్చేసిన కలర్స్ చూడండి,
వీటిలో కలర్స్ ఇవి.
వైన్, రెడ్, పింక్.
పింక్.
ఇందులో ఈ ఫోర్ సెట్.
ఓకే, ఇంకొక డిజైన్ ఇప్పుడు.
ఇప్పుడు ఇది Cream base.
Okay, designs అయితే వీటిలో చాలా ఉన్నాయండి. మీకు నచ్చిన డిజైన్ ని పిక్ చేసుకోవచ్చు. ఏదైనా only four ninety nine rupees మాత్రమే. చాలా మంచి ఆఫర్. శ్రావణ మాసం ఆఫర్స్ మొదలయ్యాయండి. సో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి క్రీమ్ బేస్ మీద రెడ్ కలర్ బోర్డర్ వస్తుంది.
ఇదిగోండి ఇది బ్లౌజ్.
బాగుందండి ఇది, మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది.
పళ్ళు ఇది దుపట్టా. ఇందులో వచ్చేసిన colour chart pink,
Okay, wine.
wine, sky blue. ఇది ఒక pattern,
Okay, four colours. Next మంచి డిజైన్ అండి ఇదైతే, చాలా బాగుంది. ఇంకా దేనికి అదే అనిపిస్తున్నాయి.
the best design Kalamkari.
Okay, ఇది కూడా చాలా సాఫ్ట్ గా ఉందండి ఫ్యాబ్రిక్ అయితే.
అవును మేడం.
బా బాగుందండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది అసలు డిజైన్.
ఇదిగోండి,
చూడండి ఇలా ఉంటుంది డిజైన్ అయితే, దగ్గరగా చూపిస్తున్నాను.
ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే, అది బ్లౌజ్. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది, డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది వచ్చేసి ఓణి. ఇది కూడా same price four ninety nine.
ఏదైనా తీసుకోండి, four ninety nine rupees only.
Okay, చాలా బాగుందండి డిజైన్ అయితే, ఎక్సలెంట్ ఉంది. ఓకే, వీటిలో కలర్స్, ఇది వైన్ షేడ్ వచ్చింది.
ఇందులో వచ్చేసిన కలర్స్ wine, ఎస్పెషల్లీ వైట్,
ఇది అసలు సూపర్ కలర్ అండి, ఇంకా చాలా బాగుంటుంది.
olive green, golden yellow.
Okay, ప్రతి కలర్ కూడా బాగుంది, దేనికి అదే అనిపిస్తాయి. చక్కగా ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ లోనే మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయి. ఇది ఇంకో డిజైన్ అండి.
ఇది ఇప్పుడు ఇంకొక డిజైన్.
ఓకే, నెక్స్ట్ డిజైన్ చూద్దాం. ఇక్కత్ ప్యాటర్న్, ఇక్కత్ డిజైన్.
అవును మేడం, ఇది ఇక్కత్తులో క్రష్ వస్తుంది,
ఓకే, టోటల్ గా దేనికి అదే ఉన్నాయండి అసలు.
Crush
Excellent excellent look. Okay,
blouse. ఈ బ్లౌజ్ కి work eleven hundred above item ఏదైనా సరే Thread work.
వర్క్ కూడా వచ్చింది. అవును. Okay,
dupatta అయితే కట్ వర్క్ వస్తుంది.
కట్ వర్క్ వచ్చిందండి. ఓకే, కట్ వర్క్ వస్తుందండి, ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుంది గోల్డ్ కలర్ తో. వీటిలో కలర్స్.
ఇందులో వచ్చేసిన Colours maroon,
okay, ఇది ఓణి కలర్ అండి. ఇదైతే మనకి ఇది వస్తుంది లెహెంగా, ఇది లెహెంగా, ఇది ఓణి.
అవునండి, బ్లూ అండ్ పింక్. ఇందులో మీరు ఏమన్నా పిక్ చేసుకోండి, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు only one day offer price.
Okay, only one day, ఈరోజు ఒక్క రోజే.
లిమిటెడ్ స్టాక్ తో వచ్చింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది మేడం.
ఓకే ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
నెక్స్ట్ ఇప్పుడు మంచి పట్టు శారీస్, చక్కటి బ్లౌజ్ వర్క్ వస్తాయి, లక్ష బుట్టి.
ఓకే, కలర్స్ బాగున్నాయండి, మంచి డార్క్ కలర్స్ ఉన్నాయి చక్కగా. ఈ లైట్ కలర్ కూడా ఉంది.
టోటల్ ఎయిట్ కలర్స్ వస్తాయి మనకి, Eight colour set.
Eight colours. Okay, ఈ కలర్ భలే ఉంది. ప్యారెట్ గ్రీన్ కూడా బాగుంది. ఓకే, టోటల్ గా దేనికి అదే ఉన్నాయి కలర్స్.
చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది ఐటమ్ అంతా.
ఎంత పడుతుందండి ఇది ప్రైస్?
ఇందులో మీరు ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి, కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు మాత్రమే.
ఓ చాలా రీజనబుల్ ప్రైస్ అండి. నిజంగా శ్రావణ మాసంలో మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారు.
ఎక్సలెంట్ ఆఫర్ ఇస్తున్నా మేడం ప్రతి కస్టమర్ కి.
నాలుగు వందల ముప్పై ఐదే.
దట్ ఇందులో వచ్చే స్పెషల్ ఏంటంటే హాఫ్ పట్టు మీద blouse work madam.
Okay, half పట్టు మీద వస్తుంది. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుందండి. ఉమ్.
చాలా అంటే చాలా హెవీగా ఇస్తారు.
ఉమ్.
ఈ వీడియోలో మొత్తం మంచి లో బడ్జెట్ ఐటమ్ ని చాలా అంటే చాలా గ్రాండ్ గా తీసుకొచ్చానండి.
ఓకే. మ్హూ. ఓకే, ఒక శారీ అయితే ఓపెన్ చేస్తున్నారు చూద్దామండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇది పళ్ళు.
ఇదిగోండి
ఉమ్. ఓకే.
శారీ.
ఉమ్.
పెట్టుబడికి కానీ రీసెలర్స్ కానీ మంచి ఆపర్చునిటీ ప్రైస్ మేడం ఇది.
అవును.
మీకు ఈ బడ్జెట్ లో మామూలుగా అయితే కట్టు చెంగు ప్లెయిన్ స్ట్రైప్ వస్తుంది. ఇందులో మాత్రమే అట్లా లేకుండా స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ తో ఇచ్చారు మేడం.
ఉమ్. ఓకే.
ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు. రీసెల్లర్స్ ఎవరైనా సెట్ టు సెట్ తీసుకుంటే కేవలం నాలుగు వందల రూపాయలకే ఇస్తున్నాను. ఇది only one day offer madam, limited stock.
okay, చాలా చాలా బాగుంది.
ఇది రీసెల్లర్స్ అండ్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇవాల్టి వీడియోలో the best item అయితే మనం కస్టమర్ కి ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఉమ్. అవును, బాగున్నాయండి. ఓన్లీ ఫోర్ హండ్రెడ్ కి ఇస్తారు.
Four hundred set to set.
set set మొత్తం తీసుకోవాలి అంటే ఎయిట్ పీసా?
ఇది శారీ ఎయిట్ పీస్ మేడం. ఇది శారీ చూసారు కదా, ఇప్పుడు ఇందులో కలర్స్ కూడా ఒకసారి చూసుకోండి.
ఓకే.
ప్యారెట్ గ్రీన్, ఇదిగోండి ఇదొక కలర్, రాణి పింక్, ఇట్లా నెంబర్ ఆఫ్ కలర్స్ అనేది మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ఉమ్. బాగున్నాయండి కలర్స్ అయితే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి. సింగిల్ అయితే four thirty five rupees.
Okay, next collection అండి.
నెక్స్ట్ మనం చూపించేది ఇప్పుడు డోలా శారీస్ మేడం. చక్కగా ఫాయిల్ ప్రింట్ తో వస్తది.
మ్హూ.
శారీ మొత్తం మంచి ట్రెండింగ్ గా ఉంటది.
బాగుంది.
ఇది ఏంటంటే మేడం, ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇందులో మనం ఇప్పుడు చూపించేది ఓన్లీ మెయిన్ డిజైన్స్ మాత్రమే. ఈ వీడియో ద్వారా మనం షేర్ చేస్తున్నాము.
మ్హూ.
షాప్ కు విజిట్ అయితే ఇంకా నెంబర్ ఆఫ్ ఐటమ్ ఇస్తాము. మన మెయిన్ కాన్సెప్ట్ మోటో వచ్చేసి ఓన్లీ రీసెల్లర్స్ కాన్సెప్ట్.
ఓకే.
అలాగని కస్టమర్ సింగిల్ శారీ కోసం వచ్చినా మనం సింగిల్ శారీ కూడా ప్రొవైడ్ చేస్తాం, ఇబ్బంది ఏమీ లేదు.
ఓకే. ఓకే, ఇది పళ్ళు.
ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ చక్కగా గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ తో వస్తుంది. ఇది కస్టమైజేషన్ కూడా చాలా బాగుంటది మేడం ఐటమ్.
మ్హూ. ఉమ్, లెహెంగాస్ కి బాగుంటుంది కదా.
ఇదిగోండి మేడం,
అవును, లాంగ్ ఫ్రాక్స్ కి కానీ. ఓకే.
దేనికైనా బాగుంటుందండి ఈ ఐటమ్ వచ్చేసి మీకు.
ఉమ్. కలర్ మంచి కలర్ అండి, వైలెట్ కలర్. అసలు ఇప్పుడు మంచి ట్రెండింగ్ కలర్.
ఓకే, ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పీస్ వస్తుంది. ఇందులో మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోండి. సింగిల్ శారీ వచ్చి టూ ఫిఫ్టీ, ఫోర్ శారీస్ వచ్చేసి త్రిబుల్ నైన్ రూపీస్ కి మనం customer కి అనేది ఇస్తున్నాం madam.
Okay, four saris triple nine only.
Triple nine resellers కి ఇంకా మంచి బెస్ట్ ఆఫర్ తో ఇస్తాను.
Okay,
అది మాత్రం ఇది వీడియోలో చెప్పము, షాప్ కు విజిట్ అయితే చెప్తాం.
అవునా?
ఏంటంటే సేల్స్ వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు, అందుకని చెప్తున్నా మేడం.
అవునవును.
షాప్ కు వస్తే చక్కగా మంచి మార్జిన్ తో వాళ్ళకి ప్రొవైడ్ చేస్తానండి.
ఓకే
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన కలర్స్ డిజైన్స్ మొత్తం మీరు చూసుకోవచ్చు.
ఓకే, సింగిల్ అయితే టూ ఫిఫ్టీ అన్నారు కదా?
లంగావని సెట్స్ కూడా రీసెల్లర్స్ కాన్సెప్ట్. వాళ్ళు సిక్స్ పీస్ కన్నా ఎబో తీసుకున్న వాళ్ళకి ఇక్కడ షాప్ కు విజిట్ అయితే దాని ప్రైస్ అనేది సపరేట్ గా ఇస్తాం మేడం. అది మాత్రం వీడియోలో అయితే మెన్షన్ చెయ్యం మేడం.
ఓకే ఓకే, వీటిలో కలర్స్ చూస్తున్నామండి. ఇప్పుడు ఓపెన్ చేసిన దానిలోనే మనం కలర్స్ చూస్తున్నాం.
మన పర్సనల్ కి మామూలుగా వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, అందులో కాంటాక్ట్ అయితే వాళ్ళ స్పెషల్ ఆఫర్స్ ఏంటో మనం చెప్తామండి.
ఓకే, వీటిలో కలర్స్ చూస్తున్నామండి. ఇవన్నీ కలర్స్.
ఇందులో వచ్చేసిన కలర్స్, ఇది ఒక డిజైన్ కదా.
ఓకే,
ఇప్పుడు ఇక్కత్, ఇది కూడా the most trending design madam.
ఇక్కత్ design.
ఇది
వీటిల్లో బోర్డర్స్ చేంజ్ అవుతున్నాయి.
ఓన్లీ వైట్ బ్యాక్గ్రౌండ్ తో వస్తుంది. ఇందులో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి మేడం. ఇందులో మీరు ఏ డిజైన్ నుంచి అయినా ఏ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు, ఇందులోనే పిక్ చేసుకోవాలని లేదు.
ఓకే ఓకే, అదొకటి అదొకటి తీసుకోవచ్చు అట్లా.
ఇదిగోండి మేడం,
ఇది నెక్స్ట్ డిజైన్ అండి. ఇవి కూడా ఏదైనా సేమ్ ప్రైస్.
ఇది కూడా ఏ పీస్ అయినా తీసుకోండి. ఈచ్ డిజైన్ లో ఎయిట్ కలర్స్ వస్తాయండి.
Okay, set set to set తీసుకున్న వాళ్ళకి మీరు స్పెషల్ ఆఫర్ ఇస్తారు.
స్పెషల్ ఆఫర్ మేడం. అది ఏదన్నా సరే మాకు వాట్సాప్ లో పింక్ చేస్తే వాళ్ళకి సపరేట్ ప్రైస్ అనేది మేము ఇస్తాము.
ఓకే
మాక్సిమం కొంచెం అనేది డిఫరెన్స్ ఇస్తాం మేడం, హెవీగా ఇవ్వలేము.
ఓకే,
అది బల్క్ క్వాంటిటీ తీసుకునే వాళ్ళకి మాత్రమే. రెండు పీసులు మూడు పీసులు తీసుకునే వాళ్ళకి రీసెలర్స్ అంటే అట్లాగా యాక్సెప్ట్ అయితే చేయలేం మేడం.
నార్మల్గా.
ఇచ్చేది అసలే స్పెషల్ ఆఫర్స్ లో బడ్జెట్ లో ఇస్తున్నాం కాబట్టి.
అవును.
ఇదిగోండి మేడం, మీకు నియరర్ గా ఫోర్ డిజైన్స్ అయితే మనం ఈ వీడియో ద్వారా షేర్ చేయడం అనేది జరుగుతుంది.
ఓకే, ఇవన్నీ.
కస్టమర్ ఏ పీస్ అయినా పిక్ చేసుకోవచ్చు. టూ ఫిఫ్టీ, ఫోర్ శారీస్ అయితే త్రిబుల్ నైన్.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది వచ్చేసి లేటెస్ట్ డిజైన్ మేడం.
మ్మ్హ.
ఇది పెన్నాట్ డిజైన్స్ అంటున్నారు.
అవునా?
ఇప్పుడు మార్కెట్ లో కొత్తగా వచ్చింది ఐటమ్
ఓకే. ఏం డిజైన్ అండి?
Pen art.
Pen ఆట. ఓకే.
ఇదిగోండి, డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే డిఫరెంట్.
మ్మ్హ. డిజైన్ అయితే డిఫరెంట్ గానే ఉంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి మీకు బ్లౌజ్.
ఓకే.
ఇదిగోండి మేడం శారీ.
ఉమ్. వీటిలో కలర్స్ వస్తాయి.
వీటిలో కలర్స్.
ఓకే, చాలా బాగున్నాయండి కలర్స్. ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇందులో మీరు ఏ శారీ అయినా పిక్ చేసుకోవచ్చు.
ఉమ్.
కేవలం సింగిల్ శారీ వచ్చి ఫోర్ హండ్రెడ్, త్రీ శారీస్ వచ్చి లెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే, త్రీ అయితే లెవెన్ హండ్రెడ్, సింగిల్ అయితే ఫోర్ హండ్రెడ్.
త్రీ అయితే లెవెన్ హండ్రెడ్, సింగిల్ అయితే four hundred rupees madam.
Okay.
ఇందులో బల్క్ గా సెట్ వైస్ తీసుకునే వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుందండి,
ఉమ్. ఓకే, మీకు వాట్సాప్ చేస్తే మీరు ప్రైస్ చెప్తారు.
ప్రైస్ చెప్తాం. ఇప్పుడు Next item latest design.
okay. ఉమ్.
ఇది పట్టు item madam. Four designs with four colour matching.
okay.
ఇదంతా
మ్మ్హ. ఫోర్ కలర్సే వస్తాయి. ఉమ్.
ఫోర్ కలర్స్ మాత్రమే వస్తాయండి.
మ్మ్హ.
ఇదిగోండి మేడం,
బాగున్నాయండి కలర్స్ అయితే.
నాకు తెలిసి ఫోర్ టు ఫైవ్ డిజైన్స్ వస్తాయి.
మ్మ్హ. వీటిలో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయి.
Number of colours and designs.
Okay, ఇలా ఉంటుందండి టోటల్ శారీ లుక్ అయితే. ఒకటైతే లాస్ట్ లో ఓపెన్ చేస్తారు చూద్దాము.
Last లో మీకు ఒకసారి ఖచ్చితంగా ఓపెన్ చేస్తానండి.
ఓకే. వావ్, ఈ కలర్ బాగుంది.
Only four colours with five designs.
Okay, ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది eight fifty above sari madam.
Okay,
మనం ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నాం కేవలం five forty nine.
five forty nine only.
Two saris తీసుకుంటే, సారీ ఫోర్ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్,
ఫోర్ శారీస్ అయితే free shipping.
free shipping.
Okay, four forty nine.
Quality అయితే మీకు five forty nine.
Five forty nine. Okay.
Quality అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి.
ఓకే, చాలా బాగున్నాయి, మంచి షైనింగ్ ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలో చక్కగా మంచి ఆఫర్ ప్రైస్ లో అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా బార్డర్స్.
మాతా పద్మావతి నుంచి excellent item, low budget with high quality with high finishing తో ఇస్తున్నానండి ప్రతి కస్టమర్ కి.
అవును. ఓకే.
ఏ పీస్ అయినా పిక్ చేసుకోండి. కొంచెం డెలివరీ అనేది లేట్ అవుతుంది, దానికి కస్టమర్స్ అంతా సహకరించగలరని కోరుకుంటున్నాము.
ఓకే, కొంచెం ఫుల్ బిజీ ఉండడం వల్ల కొంచెం లేట్ అవుతుందండి.
మనం సింగిల్ శారీ డెలివరీ చేయడానికి రెడీగా ఉన్నాము. షాప్ విజిట్ చేస్తే సింగిల్ శారీ ఇవ్వడానికి కూడా మనం రెడీగా ఉన్నామండి.
ఉమ్.
మనకు అటువంటి అభ్యంతరం ఏమీ లేదు.
ఓకే. ఓకే.
మనం ఎంత బిజీగా ఉన్నా ప్రతి కస్టమర్ ని చక్కగా చూస్తాము.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మీకు ఒక శారీ ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది మొత్తం టిష్యూతో వస్తుంది.
ఉమ్. ఓకే, టిష్యూ పట్టు.
ఇందులో కూడా రీసెల్లర్స్ కి స్పెషల్ ఆఫర్ ఇస్తానండి.
ఓకే, రీసేలర్స్ కనుక ఎవరైనా ఉంటే చక్కగా వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేసి అడగండి మీకు ఏ ప్రైస్ కి వస్తుందని.
పళ్ళు,
ఓకే.
శారీ,
ఉమ్.
మేము కాల్ చేసినప్పుడు లిఫ్ట్ చేయకపోతే తప్పుగా అనుకోవద్దు.
ఉమ్.
కొంచెం బిజీ టైంలో ఉండి కాల్ అయితే లిఫ్ట్ చేయలేకపోవచ్చు.
ఓకే.
తర్వాత చూసుకుని మేమే రిప్లైస్ అండ్ కాల్స్ మేమే చేస్తాము.
ఉమ్.
మాక్సిమం ప్రతి ఒక్కరికి స్టాక్ అందజేసేటట్టు చూసుకుంటామండి.
ఓకే, ఇది బ్లౌజ్ బాగుంది.
ఇది చూడండి బ్లౌజ్ ఎంత పెద్దది ఇచ్చారో. స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర నుంచి కేవలం five forty nine rupees only.
Okay.
Four sarees and above తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాం madam.
Okay.
Pastel chart Chanderi weaving sarees madam. ఇవన్నీ మనకి మీనా బుటీతో వస్తాయి.
ఓకే.
చాలా డిఫరెంట్ ఐటమ్ ఇదంతా
మ్హూ.
మేడం. క్లాసిక్ ఉంటుంది. కొంచెం ఏజ్డ్ పర్సన్స్ ఎక్కువ అడుగుతారు.
ఓకే. మ్హూ.
లైక్ ఫిఫ్టీ ప్లస్ వాళ్ళకి కానీ ఫార్టీ ప్లస్ వాళ్ళకి కానీ ఇవన్నీ వీవింగ్ శారీస్ వాళ్ళు ఎస్పెషల్ గా అడుగుతారు కాబట్టి మనం ఈ ఐటమ్ అనేది మార్కెట్ లో తీసుకురావడం జరిగింది మన షాప్ కి.
ఉమ్. ఓకే. మ్హూ. పళ్ళు ఇది.
పళ్ళు,
ఆ, బాగుందండి.
శారీ
చాలా లైట్ వెయిట్, బాక్స్ డిజైన్, చక్కగా బాక్స్ లో ఫ్లవర్స్ వచ్చాయి.
చాలా క్లాసీ ఐటమ్.
ఉమ్.
ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం నాలుగు వందల పాతిక రూపాయలు మాత్రమే. ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ తో ఎక్సలెంట్ ఐటమ్ ఇస్తున్నానండి.
ఓకే. ఉమ్. ఇది బ్లౌజా?
మనకి ఒక హాఫ్ మీటర్ దాకా పట్టు చెంగు వస్తుంది.
కట్ చెంగు, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఓకే.
బ్లౌజ్ కి హ్యాండ్స్ కి వీవింగ్ కూడా ఇస్తాడు. ఏ చీర అన్నా తీసుకోండి, కేవలం నాలుగు వందల పాతిక రూపాయలు మాత్రమే.
ఓకే, ఇవి కలర్స్ అండి ఇవన్నీ.
ఇది Colours six piece set
um. Okay, next collection అండి.
ఇప్పుడు చూపించేయండి మనకి ధర్మవరం పట్టు శారీస్ మేడం.
మ్హూ. ఓకే.
ఇదిగోండి
ఉమ్. ఇవన్నీ ధర్మవరం పట్టు అండి.
ఐటమ్ ఇది చాలా బాగుంటుంది మేడం.
మ్హూ. ఓకే.
మంచి కాంట్రాస్ట్ బోర్డర్ తో వస్తుంది ఐటమ్ అంతా.
ఉమ్. క్లాసీ కలర్స్ కూడా వచ్చినాయండి. ఓకే, బిగ్ బోర్డర్ వస్తుంది చక్కగా, స్మాల్ బోర్డర్ కూడా ఉన్నాయి కొన్ని. ఇది వచ్చేసి కాపర్ కలర్ అండి, చాలా డిఫరెంట్ ఉంది.
కాపర్ కలర్ చూడండి, ఇందులో చాలా స్మూత్ గా వస్తుంది, light Weight.
నెక్స్ట్ ఇది చాలా classy colour. Okay, dark colours కావాలనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి. మ్యాంగో డిజైన్ తో వస్తుంది.
ఇదిగోండి మేడం,
ఓకే, అండ్ గోల్డ్ colour ఇదైతే. నెక్స్ట్
ఇదిగోండి
వీటిలో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అయితే ఉందండి.
ఒక్కొక్క శారీ ఒక్కొక్క design, full classy
okay, భలే ఉందండి ఇది. సిల్వర్ కలర్ వచ్చింది ఇది.
silver colour.
ఇది బార్డర్ ఏమో గోల్డ్ వస్తుంది వీవింగ్.
అవును మేడం.
ఓకే, ఇది ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
ఐటమ్ అయితే ఫుల్ క్లాస్. ఇది two thousand three hundred range. ఇది కూడా చూడండి,
ఓకే, చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
ఏ శారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం పదహారు వందల యాభై రూపాయలు మాత్రమే.
Okay, sixteen fifty rupees only.
వీటిలో బ్లౌజ్ వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి మన దగ్గర.
బ్లౌజ్ వర్క్ వస్తుందా?
బ్లౌజ్ వర్క్ కూడా వస్తుంది.
ఓకే, చాలా డిఫరెంట్ ఉన్నాయండి, బాగున్నాయి శారీస్ అయితే. ఓన్లీ సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
Sixteen fifty rupees only.
Shipping కూడా ఉంది, చక్కగా సింగిల్ అయినా కొరియర్ ఉంది.
Shipping charges అయితే extra madam.
Okay okay,
special అది single design,
blue and pink.
blue and pink.
Okay, చాలా బాగుంది. వీటిలో బ్లౌజ్ వర్క్ శారీస్ అండి ఇప్పుడు.
వీటిలో బ్లౌజ్ వర్క్,
ఓకే, ఇలా వస్తుంది వర్క్.
వర్క్ కూడా మనకి చక్కగా హెవీగా వస్తుంది. కలర్స్ కూడా చూడండి.
వైలెట్ చాలా బాగుందండి ఇది. కాపర్ వీవింగ్ వస్తుంది, చక్కగా బ్లౌజ్ కూడా వర్క్ వచ్చింది. ఇవెంత పడతాయండి వర్క్ బ్లౌజ్?
ఏదన్నా తీసుకోండి, కేవలం పదహారు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాను.
ఏదైనా సేమ్. ఓకే, సేమ్ ప్రైస్ అండి ఇవి కూడా. ఒకసారి వర్క్ అయితే చూద్దాము. టోటల్ వర్క్ అయితే ఇలా ఉంటుంది. ఇది హ్యాండ్, ఇవి టూ హ్యాండ్స్.
అండ్ ఇందులో స్పెషల్ ఆఫర్లో పేస్టల్స్,
ఓకే, ఇది బ్యాక్ నెక్. పేస్టల్ షేడ్స్ కావాలనుకునే వాళ్ళకి ఇవిగోండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలర్ క్లాసీ కలర్ అండి, ఇదైతే చాలా బాగుంది క్లాసీ కలర్. బోర్డర్ కూడా చక్కగా ఇలా వస్తుంది.
దాని బ్లౌజ్ చూడండి.
ఓకే, దీని బ్లౌజ్ ఇది వర్క్ బ్లౌజ్
దీని బ్లౌజ్ ఏదన్నా పిక్ చేసుకోండి, కేవలం పదహారు వందల యాభై only special offer one day, only one day stock ఉన్నంత వరకు మాత్రమే అది కూడా.
బాగుందండి. Okay, only one day. Okay ఓకే ఓకే, చాలా బాగున్నాయి.